Welcome to new T V Telugu. Pithapuram Telugu Desam party incharge S V S N Varma party office నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడారు.
గీత గారు మాజీ ఎంపీ, అదే మా అక్కయ్య గారు, ఆవిడ ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో కనపడలేదు. ఎవరిని అడిగినా చెప్తారు. ఆవిడ దమ్ముంటే నాతో చర్చి కూడా రావచ్చు. ఈవేళ వచ్చి మొసలి కన్నీరులాగా మాట్లాడడం, ప్రభుత్వమే బురద జల్లుతున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే ఇరవై మూడు వేల మూడు వందల యాభై ఆరు మెట్రిక్ టన్నులు కాకినాడ జిల్లాకి అవసరం. ఒక రెండు మూడు వందలు అటు ఇటులో తొంభై ఏడు వేల హెక్టార్స్ వరి, ముప్పై ఏడు వేల హెక్టార్స్ హార్టికల్చర్ పంటలు. ఇది మన కాకినాడ జిల్లా యొక్క ఇది. దానికి అవసరమైంది ఇరవై మూడు వేల మూడు వందల యాభై ఆరు మెట్రిక్ టన్స్ డంప్ అయి ఉంది. డిస్ట్రిబ్యూషన్ ఆల్రెడీ మొన్నటికైతే ఇరవై రెండు వేలు అయిపోయి వెయ్యి ఉందా, వెయ్యి కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. కొంతమంది రైతులు ఇంకా ఫ్యూచర్లో యూరియా దొరుకుదామని చెప్పి రెండోసారి వస్తున్నారు. ఏ అలాగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ నలభై వేల మెట్రిక్ టన్నులు మళ్ళీ తెప్పిస్తున్నారు, మళ్ళీ ఇంకోసారి వేస్తారన్నమాట. నేనేమడుగుతున్నానంటే గీతక్క గారిని, మీకు మాకు తేడా ఏంటంటే మీరు వచ్చిన ఎరువు అర్ధరాత్రి గారు దిగి అక్కడి నుంచి అక్కడికే మీరు స్లిప్లు ఇచ్చిన మీ కార్యకర్తలకు ఇచ్చుకుని బయటికి బ్లాక్ మార్కెట్లో అమ్ముకునేవారు గీత గారు. మీరు మర్చిపోయి ఉంటారు. మీరు మర్చిపోయి ఉంటే అప్పుడున్న ఎమ్మెల్యేని అడిగితే ఆయన జ్ఞాపకం చేస్తారు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే పారదర్శకంగా ఒక ఆధార్ కార్డు, ఒక పాస్బుక్ తీసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రివ్యూ తీసుకుని కలెక్టర్కి డైరెక్షన్ ఏమి ఇచ్చారంటే, ఆన్లైన్ చేసి ఈ క్రాప్లో ఎన్ని ఎకరాలు పెట్టుకున్నారు, ఇతని పిండి ఎంత అవసరం, ఆన్లైన్ అవసరమైతే డోర్ డెలివరీ నెక్స్ట్ పంట నుంచి ప్లానింగ్ చేస్తారు. దీన్ని పట్టుకుని మీరు లేదు లేదు ఓకే అక్కయ్య గారు, లేదు గీతక్కయ్య గారు, నీ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో పది ఇరవై మంది, చేబ్రోలులో ధర్నా చేసిన ఇరవై మంది ఎవరైతే ఉన్నారో పాస్బుక్ ఆధార్ కార్డు తెమ్మనండి, పది నిమిషాలు ఇస్తారు. మీ చుట్టూ ఒక రైతు ఉంటాయి, ఎక్కడన్నా ఉంటే తెమ్మనండి. నేను కారులో దిగి గో మన గొల్లప్రోలు వెళ్తా దీని మీద పట్టుకెళ్తుంటే ఆపి అడిగాను. ఏమని చెప్పారు వాళ్ళు, మేము రెండు వందల డెబ్బై ప్రభుత్వ రేటుకి కొనుక్కున్నామండి, భోగాపురం నుంచి ప్రత్తిపాడు నుంచి ఒకటి. నా దగ్గర వీడియో వీడియో కూడా పంపిస్తాను. ఇంత చక్కగా జరుగుతుంది అన్నదా రైతుని అవమానపరిచారు. మేము అవమానపరిచామా గీతక్క గారు? మీరు మీ ఎమ్మెల్యే పరిపాలన ఉన్నప్పుడు రైతుని ఎలా అవమానించారంటే, నీకు పంటకు రెండు పంటకు నీళ్ళు ఇవ్వం, పురుషోత్తపట్నం ఆపేస్తున్నాం, దిక్కున్నా కూడా చెప్పుకోమని చెప్పి ఎంపీ ఎమ్మెల్యే మీరు చెప్పారు, ఆపేశారు. మీ ఇద్దరి వలన ఐదు సంవత్సరాలు పంటలు సర్వనాశనం అయిపోయాయి, పండే అప్పులు పాలైపోయాయి. మీకు తెలియదు కదా, మీరు సంవత్సరానికి ఒకసారి చొప్పున ఐదేళ్ళు వచ్చాయి, గట్టిగా వస్తే ఐదు సార్లు. నేను అప్పుడు చెప్పేవాడిని, టీవీలో చూసుకోండి, అక్క కనపట్టలేదు. మీరు ఈవేళ మాట్లాడితే ఆశ్చర్యకరంగా ఉంది. మీరు మోసం చేశారు రైతులు ఐదు సంవత్సరాలు. అలాగే మీరు మీరు మీ ఎమ్మెల్యే కలిసి మన ఏలేరు ప్రాజెక్టు పిఠాపురం నియోజకవర్గంలో సెవెంటీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మనకి షేర్ ఉన్న ప్రాజెక్టులో నీళ్లు తాండవాకి దారాదత్తం చేశారు. అవునా కదా? మీరు రైతు గురించి మాట్లాడినట్టు అక్క ఎవరన్నా అవుతాడు? మీరు ఎక్కడ ఢిల్లీలో వెళ్ళి కూర్చుని మీరు రైతు గురించి మాట్లాడినట్టు చాలా సిగ్గేస్తుంది మాకు. రైతులు కూడా నవ్వుకుంటున్నారు. రైతులు పొట్టగొట్టారు, పురుషోత్తపట్నం ఆపి పంటలను నష్టపరిచారు, కోట్ల రూపాయలు పోయింది. మరి అటువంటిది ఈవేళ మీరు మాట్లాడుతుంటే ఎలా అక్క? రెండోది, ఏలేరు ఆధునీకరణ రద్దు చేయించింది మీరు, మీ ఎమ్మెల్యే కాదా? వైసీపీలో దగ్గరుండి రద్దు చేశారు. మళ్ళీ టెండర్ పిలుస్తా పిలిపిస్తాను జగన్తో పెట్టి చెప్పించారు. ఎందుకు మోసం చేశారు రైతాంగాన్ని? ఇవన్నీ కూడా మీకు అడిగితే బాధగా ఉంటుంది. ఒకటి, పురుషోత్తపట్నం ఆపి కోట్ల రూపాయల నష్టం, అప్పుడున్న ఎంపీ గీత గారు ఎమ్మెల్యే కలిపి. రెండు, అప్పుడున్న ఎంపీ అప్పుడున్న ఎమ్మెల్యే కూడా ఈ రైతులకి, ఈ నియోజకవర్గ ప్రజలకి ద్రోహం చేసి తాండవాకి కక్కుర్తి కోసం, డబ్బులు కక్కుర్తి కోసం పైపు లైన్లు వేసి నీళ్లు తోడుకుంటే పోతా పోతారు మా పిఠాపురం అమ్మ. ఆ పిఠాపురం వాళ్ళు అన్నారు, మీరు మా పిఠాపురం అనలేదు, నేను అంటాను మా పిఠాపురం. ఆ పిఠాపురం వాళ్ళు పోతా పోతారు తాండవాకి వేసేయండి అన్నారు. ఆ బాధ్యత మీరు ఎమ్మెల్యే అవునా కదా? ఆ వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. మేము జగన్ గారితో మాట్లాడేస్తా ఆపేస్తామని. అలాగే ఏలేరు ఆధునీకరణ రద్దు చేయించింది అప్పుడున్న ఎంపీగా అక్కయ్య గారు, మీరు ఎమ్మెల్యే కాదా? రండి చర్చికి రండి ఇద్దరు. ఏంటి ఊరికి మాట్లాడుతున్నారు ఎవరు గారు? ఆయన టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడతాడు వర్మ ఏం చేశాడు అని, మీరు తమ్ముడు ఏం చేశాడు మీరు మాట్లాడుతున్నారు. అంచేత రైతుని ఆదుకున్నది పిఠాపురం నియోజకవర్గంలో ఒక తెలుగుదేశం పార్టీయే. మీ ప్రభుత్వ పాలనకు ముందు మేము అన్ని రకాలుగా తీసుకొచ్చాం. ఏంటి, ఎండిపోయి పొలాలకి పురుషోత్తపట్నం తీసుకొచ్చి చేసాం. ఎన్నిసార్లు చెప్పానని అనుకుంటా అనుకోవచ్చు. వాలంటీర్లు వేసుకోలేకపోతుంటే స్లూయిస్లు కట్టాం, ఫస్ట్ ఫేజ్ ఆధునీకరణ. దాని వెనకాల పోరాటం మా దగ్గర దగ్గర తొమ్మిది అవుతారు, ఒక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు పోరాటం తీసుకొచ్చాం. అవన్నీ మర్చిపోతే ఎలా అక్క మీరు? అలాగే ఆధునీకరణ గురించి పాదయాత్రలు ఇవి ఇవన్నీ చేసి మా ప్రభుత్వం వచ్చాక నూట అరవై కోట్లతో చంద్రబాబు పనులు మొదలెట్టాడు. దాన్ని రద్దు చేశారా లేదా మీరు? ఏలేరు నిండుకుంటున్నా నీరు ఉంది పిఠాపురం కోసం అంటే దానికి తాండవ పంపడానికి ఇంత పై పెట్టి దానికి ఇది పెట్టి పంపించారు ఆరు వందల కోట్లు కాంట్రాక్ట్ కోసం. ఇవన్నీ ప్రజలకు తెలుసు. మీరు ఈవేళ మొసలి కన్నీరు కార్చకండి. ఎక్కడా కూడా ఈవేళ పురుషోత్తపట్నం ఇచ్చాం మేము గవర్నమెంట్ వచ్చిన వెంటనే ప్రతి పంట పొంగి పొరులుతూ పడుతుంది.
మీరేమో ధాన్యం కొంటే సంవత్సరం టైము, మేము కొంటే ముప్పై నుంచి నలభై రోజుల లోపల మేము పేమెంట్ చేసాం. ఇది మీకు మాకు పరిపాలన తేడా. మీరు మీ రైతు మీరు వర్షం వచ్చినా ఎలా వచ్చినా మీ మానాన్ని మీరు పడండి, మేము వర్షం వస్తే టార్పాలను ఇచ్చాం రైతులు. ఇన్ని రకాలుగా చేసుకుంటున్నాం. ఎక్కడ కూడా ఈ జిల్లాలో పిండి అన్నది ఎక్కడ ఇబ్బంది లేదు. కొంత లైన్ ఉంది, లైన్ ఉన్న మాట వాస్తవం, అది కాదని అన్నాం. నువ్వు లైన్ ఉండకూడదు, నేను ఒక్కడే వెళ్తా రావాలంటే మరి మరి మీ జగన్ దగ్గర ఆరు గంటలు నిలబడేవారు మీరు ఎండ, మళ్ళీ ఆయన పబ్జీ ఆడుకుంటే దొబ్బేయండి అని వాడు అందరినీ ఎమ్మెల్యేని. అవన్నీ మర్చిపోతే ఎలాగా? ఇది రైతులకి రైతులకి సిస్టమేటిక్గా ఇస్తున్నాం. ఆధార్ కార్డు పాస్బుక్ తీసుకుని టోకెన్ ఇచ్చేసి మొన్నడు వచ్చి తీసుకోమంటున్నారు, ఒకరోజు సాయంత్రం వచ్చి తీసుకోమంటున్నారు. సిస్టమ్ అది. మీరు మా బ్లాక్ మార్కెట్కి అలవాటు పడ్డారు కాబట్టి అక్కయ్య మీకు లారీలు పంపుకుని ఇచ్చేస్తే ఇంకెవడో ఉన్నాడు కదా. ఆర్బీకేలో ఎరువులు లేవురా అప్పారా ఎందుకురా అక్కడికి అనేసరికి ఎవడో వెళ్ళాడు కదా. ఇక్కడ వచ్చేసరికి చంద్రబాబు ఎరువులు పంపించాడు రా, ఎరువులు ఉన్నారు రెండో తెచ్చుకుందామని ఇక్కడికి వస్తున్నారు. అది తేడా అక్కయ్య గీతక్క మీకు మాకు. మీరు అప్పుడున్న ఎంపీ ఎమ్మెల్యేలు ఈ నియోజకవర్గాన్ని ముంచేశారు, రైతుని సర్వనాశనం చేశారు. మీరు ఎక్కడ చర్చ పెట్టినా నేను చర్చికి రావడానికి సిద్ధం. అంచేత ఎక్కువ మాట్లాడకండి. ఇప్పుడు కూడా దగ్గర దగ్గర సంవత్సరం అయింది ఉంటుంది తమరు కనపడి, మళ్ళీ ఇంకా ఏడెనిమిది నెలలు కనపడతారు. అంచేత అలా అలా పై పైన అలాగా పచ్చి తిరిగినట్టు తిరగడం తప్పితే ప్రజల కోసం పనిచేసింది లేదు. మీకు అనేసరికి పిఠాపురం అనేసరికి పొన్నూరు, పొన్నూరు మీద బాధ్యత మీకు ఎలా ఉంటుందో తెలుసు కదా. అంచేత నన్ను అనవసరంగా మీరు అంటే నేను పదిసార్లు అనవసరం. అప్పుడున్న ఎంపీ ఎమ్మెల్యే గారికి ఇద్దరు కూడా చెప్తున్నా. మొన్న ఆయన ఇంటర్వ్యూలో నా గురించి కూడా మాట్లాడాడు. అది నువ్వేం చేసావు నేనేం చేసావంటే నేను చేసిందంతా చాలా ఉంది, అన్నీ చెప్పాల్సి వస్తే చెప్తే కళ్ళంట నీళ్లు కార్చుకుని ఏడుస్తారు అందరూ, అసూయతే ఏడుస్తారు. ఎందుకంటే ఇక్కడ నా కుటుంబం, నా నియోజకవర్గం, నా ప్రజలన్నీ ఇరవై నాలుగు గంటలు నేను కష్టపడి పనిచేశాను గీతక్క. మీకు ఇలా కొమరగిరి సైట్లో ఎంపీ ఎమ్మెల్యే కలిసి వంద ఎకరాలు ఆ టైంలో ప్రపోజల్లో కూడా నా పేరు ఉంటుంది రాసుకోండి. ఎస్ఈజెడ్ పెట్టుకుంటే అదృష్టాన్ని మీ టైంకి వచ్చేసరికి అక్కడి నుంచి రిలీజ్ అయింది కేంద్ర ప్రభుత్వం నుంచి. ఎందుకు అమ్మేశారు ఇక్కడి నుంచి కాకినాడ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి పిఠాపురం భూమి వంద ఎకరాలు చెప్పక్క? అప్పుడు ఎమ్మెల్యే మీరు చెప్పండి సమాధానం. డబ్బులు అమ్మి పడేశారు. ఇవాళ మత్స్యకారులు ఎలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ రోడ్లు అంట, రోడ్లు దిగిపోయి మీరు చేసిన పనికి ఆ వేళ ఆ వంద ఎకరాల్లో కూడా కోనపాపపేట చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో అక్కడ హామీ ఇచ్చారు. కోనపాపపేట, మూలపేట, ఉప్పాడ, అమీనాబాదు, మాయాపట్నం, ఇంకా కొత్తపల్లి దగ్గర కొమరగిరి గ్రామం, ఇట్లా అన్నింటినీ కలిపి పట్టాలు ఇస్తా అన్నారు. వాళ్ళందరూ పొట్టబట్టి మీరు కాకినాడ వాళ్ళకి ఇచ్చారు. మరి మీరే అక్కడ ఆదుకునేది ప్రజల్ని. మీ ఎమ్మెల్యే మీరు రెండు వేల పద్నాలుగు సారీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు, నేను ఇందులో పద్నాలుగు పంతొమ్మిది అంటే సవ సవరించండి, పంతొమ్మిది ఇరవై నాలుగు మీరు పరిపాలించింది. మీ పరిపాలన అది పంతొమ్మిది ఇరవై నాలుగు నేను క్లారిటీగా ఇస్తున్నా. మీరు చేసిన అన్యాయం అక్కయ్య గారు, గీతక్కయ్య గారు, మీరు ఎమ్మెల్యే పురుషోత్తపట్నాన్ని ఆపేసి కోట్ల రూపాయలు రైతాంగానికి, పిఠాపురం రైతాంగానికే కాకుండా నాలుగు నియోజకవర్గ రైతాంగాన్ని నష్టపరిచారు. కోట్లు నష్టపోయినాయి. Point number one. Point number two, Yeleru ఆధునీకరణ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది పంతొమ్మిది ఇరవై నాలుగులో ఉన్న ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు కూడా రద్దు చేశారు. లెటర్ ఇచ్చారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి, ఏలేరు ఆధునీకరణ పని లేదండి. మేము ఎందుకు ఇచ్చాం? పండడానికి పురుషోత్తపట్నం ఇచ్చాం, ములక్కండా ఉండడానికి ఏలేరు ఆధునీకరణ కొండకాలం శుద్ధగడ్డ తెచ్చాం. తెచ్చింది ఏం చేశారు? రద్దు చేశారు. మీరే చేశారు. అప్పుడు ఎమ్మెల్యే ఎంపీ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన ఎవరుంటే ఆడు. మూడు, ఇంకా ఘోరమైంది, పిఠాపురంలో నీరుంటే ఎంత పోత పని, వీళ్ళు గొడవ మనకెందుకు, ఓట్లు వేసారు నగ్గాం అయిపోయి వీళ్ళతో పని లేదు. ఏం చేశారు? అన్నింటికంట పిఠాపురం రైతుల గుండెల్లోకి ఇంత పైపు గుచ్చి, అదే ఏలేరు ప్రాజెక్టు, రైతుల గుండెలు అంటే ఏలేరు ప్రాజెక్టు, పట్టుపై నీకు కావాల్సిన నీళ్ళు ఎన్ని కావాలితే పట్టుకొని తాండవం అని చెప్పి ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు ఉండి ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఈ మూడట్లకి సమాధానం చెప్పండి. మీరు ఊరికే చెప్పేస్తారు నేను ఏం చేసేసా, నన్ను అమ్మాయి అమ్మ ఏదో యూట్యూబ్లో ఇంటర్వ్యూలో ఆయన విమర్శిస్తారు, మీరేమో అక్కయ్య గారు మీరు విమర్శిస్తారు. అంచేతంటే వాస్తవాలు మాట్లాడండి. ఇవి వాస్తవాలు. వీటి మీద చర్చకి రావడానికి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడున్నా వస్తా. అక్కయ్య గారు వచ్చేటప్పుడు పట్టు చీర కూడా పట్టుకున్నాం. అది అంచేత అంతకు మించి తప్పుడు సంకేతాలు ఇవ్వకండి. ఈరోజు ఈ జిల్లాకు కావాల్సింది తొంభై ఏడు వేల హెక్టార్స్ వరి, ముప్పై ఏడు వేల హార్టికల్చర్ కావాల్సింది ఇరవై మూడు వేల మూడు వందల యాభై ఆరు మెట్రిక్ టన్స్. ఆ పిండి జిల్లా మొత్తానికి డిస్ట్రిబ్యూషన్ అయింది. ఇంకా కావాలితే ఎక్స్ట్రా వస్తుంది. రైతులు ఏమో పిండి దొరకదామన్నట్టు భయాందోళనలో పిండి రెండేసారి మూడోసారి తీసుకుంటున్నారు. అంచేత ఎక్కడ జరగట్లేదు. చేబ్రోల్లో ధర్నా చేసిన వాళ్ళని నేను చెప్పాను, మీకు సవాల్ విసిరిన ఎవరికి ఎరువు లేదో పాస్బుక్ ఆధార్ కార్డు పట్టరండి, పది నిమిషాల్లో ఎరువు ఉంటుందని. మీ చుట్టుపక్కల ఉన్న ఉన్న వాళ్ళు రైతులు ఎవరు లేరనుకోండి, ఒకవేళ ఏమైనా ఒకళ్ళు ఇద్దరు ఉంటే మీరు మాకు ఆఫీస్ పంపిస్తే మేము ఎరువులు అరేంజ్ చేస్తాం. అంతేగాని రైతులు లేకుండా మీ లీడర్లు కూర్చుని మమ్మల్ని తినడం కాదు. రైతులు హ్యాపీగా ఉన్నారు అన్ని రకాలుగా. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎప్పుడు రైతుకి వెన్నెముకగా ఉంటుంది. మీరు కనీసం ధాన్యానికి డబ్బులు ఇచ్చేవారు సంవత్సరం బట్టి ఇది మేము ముప్పై రోజుల నుంచి నలభై రోజులు ఇస్తాం. ఇది చంద్రబాబు కూటమిలో ముఖ్యమంత్రి నాయకత్వం. ఏమిటమ్మా ఇవన్నీ తెలిసి ఎందుకు అబద్ధాలు ఇవన్నీ మాట్లాడుతున్నారు మీరు? అసలు ఎప్పుడన్నా తిరిగి ఉంటే పిఠాపురం అక్కయ్య గారు మీకు ఏమైనా తెలుస్తుంది. ఐదు సంవత్సరాలుగా ఐదు సార్లు వచ్చారు, ఏం తెలుస్తుంది? నిరంతరం ఉండాలి ప్రజల్లో, ఉంటే తెలుస్తుంది. ఎక్కడున్నారు మీరు?
ఉన్నా ఏం చేశారు మీరు? ఎమ్మెల్యే ఎంపీలు ఏదో శుభ్రంగా మట్లు చెరువులు ఇవి ఈ పనుల్లో బిజీగా ఉండేవారు. ఏదైనా ప్రజలకు అందుబాటులో వచ్చారా మీరు? చేతంటే దయచేసి మమ్మల్ని కెలకండి, మీ పని మీరు చేసుకోండి. ఒకడు యూట్యూబ్లో కలిగి తెలుగుతాడు పంతొమ్మిది ఇరవై నాలుగులో తమ్ముడు తమ్ముడు అని ఈవిడ గెలుపుద్ది.
జగనన్న కాలనీలో చర్చ అన్నారు. జగనన్న కాలనీ చర్చ.
ఇంకొకడేమో పదమూడు పద్నాలుగులో ఏం చేశారు, తాతలకు మూతికి మీసాలు రాశారా, మూతికి నెయ్యి రాశారు, ఇంకొకటి గెలుపుతాడు. నన్ను కెలికితే చంద్రబాబు అభివృద్ధి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చెప్తే ఎవరు తట్టుకోలేరు, నిద్ర పట్టరు. అదే అభివృద్ధి ఇక్కడ ఉంది ఈ నియోజకవర్గంలో. ఎనభై శాతం రోడ్లు వేసాం గ్రామాల్లో. అప్పుడున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మా రోడ్ల మీదే నడిచేవాడు, సిగ్గుపడుతున్నామని చెప్పేవాడు, కనీసం బ్యాలెన్స్ పూర్తి చేయలేదు. అది వాళ్ళ చరిత్ర, వైఎస్ఆర్సీపీ నాయకుల చరిత్ర. దయచేసి వాస్తవాలు మాట్లాడని మేము కూడా స్వాగతిస్తాం. నమస్కారం.